ప్రతిరోజు శ్రీ కంచి పరమాచార్య వైభవం, నడిచే దేవుడు, పరమాచార్య పావనగాథలు. నువ్వు వారి మనవడివి కాదు. ఒకసారి నేను నా స్నేహితుడు గోపాలకృష్ణన్ను కాంచీపురం పిలుచుకొని వెళ్ళాను. అతను ఒక పచారీ కొట్టు నడుపుతున్న ఒక తెలుగు బ్రాహ్మణుడు. శ్రీ మఠంబాబు మామ మమ్మల్ని పరిచయం చేస్తూ విల్లుపురం చిదంబరం అయ్యార్ మనవళ్ళు వచ్చారు అని చెప్పారు. పరమాచార్య స్వామివారు నా వైపు చూసి, అవును, ఇతను వారి మనవడే, కానీ మరొకతను చూడటానికి తెలుగు బ్రాహ్మణుడిలా ఉన్నాడు అని అన్నారు. స్వామివారి పరిశీలనకు గోపాలకృష్ణన్ ఆశ్చర్యపోయి, నేను కొండయ్యార్ మనవడిని అని చెప్పాడు. వెంటనే స్వామివారు, ఏ కొండయ్యార్? తిరువణ్ణామలై దగ్గరలోని సిరుపక్కం అతన తన భూమిని అమ్మి దాంతో యజ్ఞయాగాది క్రతువులు చేసి ప్రజల కష్టాలు తీర్చాడు. అతనేనా మహాత్ముడు? హఠయోగం ద్వారా అమ్మవారిని దర్శించుకున్నాడే అతనేనా? కూర్చున్న చోటి నుండే రమణ మహర్షితో మాట్లాడేవాడు అతనేనా? నలభై ఏళ్ల కిందట సమాధి పొందాడు అతనేనా? కానీ నువ్వు అతని మనవడివి కాదు అని చెప్పారు. కాదు కాదు, వారు మా నాన్నగారికి మామగారు అని బదులిచ్చాడు. ఆర్థికంగా ఎలా ఉన్నావు అని అడిగారు స్వామివారు. బావున్నానని చెప్పాడు గోపాల్. బాంబేలో ఉన్న కుటుంబం వారొకరు కొండయ్యారికి ఆరాధన చేసేవారు. కానీ ఎందువల్లనో కొద్ది కాలం క్రితం మానేశారు. నువ్వు దాన్ని మరలా ఆరంభించగలవా? మీ కుటుంబానికి మంచి జరుగుతుంది అని చెప్పారు స్వామి. ఆ తిథి ఏమిటో తనకు తెలియదన్నాడు గోపాల్. అందుకు మహాస్వామి వారు, చెన్నైలోని లూజ్ కార్నర్లో రాధాకృష్ణన్ అని ఒకరు ఉన్నారు. వారి చిరునామా మఠం మేనేజర్ వద్ద ఉంటుంది. నువ్వు అతన్ని సంప్రదించగలిగితే అతను తన పెద్దమ్మ జయమ్మ ద్వారా తిథి కనుక్కోవచ్చు. ఈ పని త్వరగా చెయ్యి. నాకు తెలిసి తొందరలోనే ఆ తిథి రాబోతుంది అని ఆదేశించారు. తరువాత మహాస్వామి వారు కామాక్షి అమ్మవారి దర్శనానికి వెళ్ళిపోయారు. మేము మాట్లాడుకుంటూ ఉండగా ఒక యాభై ఏళ్ల వయసున్నాయన, మా వద్దకొచ్చి మేము విల్లుపురం నుండి వచ్చామా అని అడిగారు. పరమాచార్య స్వామి గారు స్వామివారు ఆయన్ని మాతో మాట్లాడమన్నారని, తన పేరు లూజ్ కార్నర్ రాధాకృష్ణన్ అని, వారి పెద్దమ్మ పేరు జయమ్మ అని చెప్పారు. తన స్నేహితుడు హఠాత్తుగా ఇంటికి వచ్చి తనను కాంచీపురం తీసుకుని వచ్చాడని తెలిపారు. స్వామివారు చెప్పిన కొద్ది క్షణాల్లోనే ఆయన ఇలా రావటం మాకు ఆశ్చర్యాన్ని కలిగించింది. పరమాచార్య స్వామివారు చెప్పినట్లుగానే కొండయ్యార్ తిథి మరొక వారం రోజుల్లోనే ఉంది. మేము మా కుటుంబాలతో సహా సిరుపక్కం వెళ్ళి కొండయ్యార్ ఆధార ఆరాధన మళ్ళీ మొదలు పెట్టాము. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణిం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణయామి ముదాన్వహం. కంచి పరమాచార్య వైభవం, కంచి పరమాచార్య వైభవం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమ శివాయ.